రికమెండేషన్ రాత్రికి రాత్రి మొత్తం మారిపోయింది నువ్వు సెలెక్ట్ అయినట్టు పేపర్ లో వచ్చా కూడా ప్రింట్ మిస్టేక్ అంటున్నారు చూడు కొంచెం కూడా మనస్సాక్షి లేదునే వారికి ఇచ్చిపెట్టిందా నీకు ఇంతకు ముందులాగా ఈసారి కూడా సెలెక్ట్ అవ్వలేదు దానికే ఇలా రియాక్ట్ అవ్వాలా ఏమైందిరా నీకు నాన్న అంత ఈసీ కాదురా ఇండియన్ టీంలోకి వెళ్ళాలంటే ఇలాంటివి చాలా తాటుకుని వెళ్ళాలి నా ఏజ్ ట్వంటీ సిక్స్ సార్ నాకు ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉంది గవర్నమెంట్ జాబ్ ఆఫర్ ఉంది అది అనుకుంటా ఇప్పుడు ఇంకో ఇయర్ వేస్ట్ చేయడం అర్థం లేదనిపిస్తుంది సార్ నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే జరిగితే అప్పుడు కూడా అవ్వకపోతే ఆ నెక్స్ట్ ఇయర్ యూ డోంట్ సే వెన్ యూ క్విట్ అనవలేదు సార్ ప్లీజ్ అర్జున్ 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 రోజు ఏం చూస్తాను ఇక్కడ ఈ ఫొటోస్ లో నువ్వు నవ్వుతూ ఉంటావు బాగుంటుంది ఏంటి అర్జున్ నాని ప్రాక్టీస్ ఎలా ఉంది గ్రౌండ్ నుంచేనా ఇండియన్ జెర్సీ ఒరిజినల్ జెర్సీ ఉంది లిమిటెడ్ ఎడిషన్ ఫుల్ సేల్ నడుస్తుంది ఎంత ఐదు వందలు ఎల్లుండా నాని బర్త్డే వాడి కోసమే ఇప్పుడు నా దగ్గర కొంచెం టైట్ గా ఉంది మీరు ఇప్పుడు ఇవ్వగలిగితే నెలగరికల్ లైట్ చేసేస్తా చూడు అర్జున్ షాప్ రెంట్ నెలకు పదివేలు కడుతున్నా ఐదు వేలు రూపాయలు బ్యాంక్ లోన్ కి అవుతుంది వర్కర్స్ జీతాలు మెయింటెనెన్స్ ఇవన్నీ కలిపి నెలకి ఇరవై వేలు అవుతుంది నువ్వే నా ప్లేస్లో ఉండి చూడు నీకు వీలవుతుందా నువ్వు చాలా మంచి ప్లేయర్ వి అర్జున్ నువ్వంటే చాలా రెస్పెక్ట్ ఉంది నాకు ఆ respect తో నీకు నో చెప్పడం తప్పించి నేను ఏం చేయలేను నాన్నా జర్సీ తీసుకున్నావా अरे 나ని నీ సైజ్ స్టాక్ లేదు ఎల్లుండి వస్తుంది నాన్న తీసుకొస్తాడు ఆ ఈ పోస్టర్ ని బర్త్ గిఫ్ట్ మేరే तरफ से

బాబు కరెంట్ బిల్ కి ఒక హండ్రెడ్ రూపీస్ టీవీ పక్కన పెట్టాను ఆల్రెడీ డ్యూ డేట్ కూడా అయిపోయింది కట్టకపోతే ఈవినింగ్ ఫ్యూజ్ తీసేస్తారు నాని బర్త్డే గిఫ్ట్ కొనాలి ఎంత ఫైవ్ హండ్రెడ్ లాయర్ దగ్గరికి వెళ్ళావా లేదు ఈరోజు వెళ్తాను ఏమంత బిజీ నువ్వు నుంచి ఈవినింగ్ దాకా టీవీలో క్రికెట్ చూడటం సిగరెట్ కాల్చడం తప్ప ఇంట్లో చేసే పనే ఉంది అసలు ఉద్యోగం చేసే ఉద్దేశం ఉందా లేదా రూఫ్ ఎన్ని రోజుల నుంచి లీక్ అవుతుంది బాబు ఓనర్ కి చెప్పి కొంచెం ప్లాస్టింగ్ మంత్ నుంచి చెప్తున్నాను సరే కావాలి నీకు అవసరానికి మించి ఆశపడే కొడుకున్నా సంపాదించే పెళ్ళం లేదు సారీ నా దగ్గర డబ్బులు లేవు ఎందుకు అవద్దని చెప్తావు నీ అకౌంట్లో ఉన్నాయని నాకు తెలుసు ఓ తెలుసా సరే ఇవ్వను ఓకేనా కరెంట్ బిల్ కట్టడం మర్చిపోకు అండ్ లాయర్ చాలా పనున్నాయి తాళాలు మాకు ఇచ్చేసి నువ్వు పని వచ్చే వచ్చాయి హాయ్ హలో అది కాదురా పొద్దున్న గొడవ కూడా అయింది అందుకే కదరా మొన్న తీసుకొచ్చింది మందు ఈవినింగ్ ఎర్లీగా వచ్చేస్తానండి నీకు రమ్ ఓకేగా హాయ్ బాస్ హాయ్ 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 అయ్యింద్రా ఎక్కడ ఆయన అమలాపురం నుంచి హీరో అవుదాని వచ్చాడు రా మార్నింగ్ తయ్యాడు మనకు తెలిసినోళ్ళు షూటింగ్ లో ఏదో బార్లో చిన్న వేషం ఉందంటే రిహార్సల్ చేద్దామని పట్టుకొచ్చేసా అమ్మాయిలో ఉన్నాడు ఇక్కడే కానీ బాగా డబ్బున్న అమ్మాయికుడు ఈ రోజు ఈ మందు పార్టీకి స్పాన్సర్ బా మొత్తం ఆరుగురు ఉన్నావురా పూలు గెలిస్తాయి వందలు చూసుకో మరి అది దెబ్బ రారబా ఈ పక్కడికల్కి సత్తా ఇంట చూపిందా మర్చిపోయాను నువ్వు కొడుతున్నావు వందా మాఫీ చేసిన మరి నాకు అసలు ముందు అలవట్లేదు అర్జున్ ఏదో వాళ్ళ ఫ్రెండ్ షూటింగ్ బార్లో ఉందంటే ప్రాక్టీస్ చేస్తున్నాను యాక్టర్ గా మాత్రం డెడికేషన్ ఉండాలి కదా ఆయన ఎవరు కదా రాజబాబు గారిని సినిమా యాక్టర్ సినిమా యాక్టర్ కదా అదే ఎక్కడ చూసినట్టుంది అదే వారం మనం మల్లెమోగ సినిమాకి వెళ్ళాం కదా అందులో హీరో తన ఫ్రెండ్ చనిపోయినప్పుడు సెవపేటకుని ఎలా చేయపెట్టి విలన్లను చంపే వరకు నేను నిద్రపోవను ప్రమాణం చేయలే ఆ సీన్లో శవపేటకులో ఉంది ఎవరనుకున్నాను తను రాజబాబు గారే ఓ చెవపేటకులో నన్ను గుర్తుపెట్టేసేవా వీడైతే మరీను ఎక్కడో చూసినట్టు ఉందంట అర్జున్ ఇల్లు చూస్తుంటే గవర్నమెంట్ క్వార్టర్స్ ఎలా ఉంది లోపల చూస్తే కప్పులు ట్రోఫీలు స్పోర్ట్స్ బాస్ అన్న గవర్నమెంట్ జాబా ఒకప్పుడు రెండు ఇప్పుడు ఏది కాదు అదేంటి క్రికెట్ వీడు మానేశాడు ఉద్యోగం వాళ్ళు వీకేశారు క్రికెట్ మానేస్తే ఉద్యోగం తీసేస్తారా ఏంటి అబ్బా అది కాదు రాజుగారు రెండు సంవత్సరాల క్రితం కరప్షన్ ఎక్కువైపోయింది అని కంప్లైంట్స్ వస్తే ఎంక్వైరీ చేసి ఒక పదిహేను మంది గౌలు కూడా ఎఫ్సీ ఎంప్లాయీస్ సస్పెండ్ చేసేది గుర్తుందా అందులో ఇడు ఒకడు కేసు ఏమో కోర్టులో ఉంది అది ఫైనల్ గా వచ్చి వరకు పదిహేను మంది అండర్ మీరు ఎప్పటి నుంచి అది చిన్నప్పుడు మా ఊర్లో నాగేశ్వరరావు గారు ఆరాధన షూటింగ్ జరిగింది రాజుగారు పొద్దున్న మీరు చెప్పింది అక్కనే నాగేశ్వరరావు ఆరాధన నేను ఇంకా చిరంజీవి గారు ఆరాధన అనుకున్నానండి బాబు చాలా పాత మనిషి మీరు షూటింగ్ నుంచే నాకు ఇంట్రెస్ట్ కలిగింది

నేను ఆల్రెడీ నా ఫ్రెండ్స్ అందరికీ వాడు చెప్పేశాను నువ్వు నాకు బర్త్డే కి జెర్సీ కొంటున్నావని నానా జెర్సీ నానా జర్సీ నానా జర్సీద Kau tak nak Kau tak nak kan